మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో తనకు మంత్రి పదవి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మంత్రి కాకపోతే ముఖ్యమంత్రి అవుతానన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి మంత్రి పదవి ఇవ్వండి, లేదంటే లాక్కునేదాకా చేసుకోకండి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది. ఆ పదవి మీకోసం వస్తుంది, నా కోసం కాదు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అవుదాం, భయపడుతుంది. నేను చెప్తున్నా, చేస్తారా చేయండి మంత్రి, చేస్తారా చేయండి, ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి. ఏ ఆగండి, చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చేయండి. ఇంకా వేచి చూస్తున్నా, పదవి గురించి మనం బాధపడతలేము. ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే. ఇంకా మాట్లాడేది లేదు. ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే, మునుగోడు మీరు చూసుకోండి, తెలంగాణ మేము చూసుకుంటాం. చూసుకుంటారా? మునుగోడు చూసుకుంటారా? తెలంగాణ మేము జెండా ఎగరేయాలా? సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది. మీ అందరి అభిమానానికి, మీ ప్రేమకు, నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రవిని అడిగి తెలుసుకుందాం. రవి, చెప్పండి, కోమటిరెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
నరేష్, కొద్దిసేపటి క్రితము చౌటుప్పల్లో కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అభ్యర్థుల విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నటువంటి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. తనకు పదవి అదే వస్తుంది అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేశారు. తనను మంత్రి చేస్తారా చేయండి, లేకుంటే భయపడేది లేదు, ఇచ్చిన మాట ప్రకారం తనకు మంత్రి పదవి ఇవ్వండి, ఇంకా ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అనడం జరిగింది. ఇక మంత్రి పదవి రాకపోతే తన టార్గెట్ సీఎం పదవి అని చెప్పేసి చెప్పకనే తన మనసులో ఉన్న మాటనైతే చెప్పడం జరిగింది. మునుగోడు కాన్స్టిట్యున్సీని మీ ప్రజలంతా మీరే చూసుకోండి, ఇక నేను తెలంగాణలో జెండా ఎగిరేస్తా, మీ అందరి అభిమానాలు కూడా తనకు ఇవ్వాలని చెప్పేసి అయితే ఆ చౌటుప్పల్లో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన మనోగతాన్ని అయితే బయటపడడం జరిగింది. పదవిపై తనకు ప్రేమ లేదంటూనే ఇచ్చిన మాట ప్రకారం తనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి అయితే హాట్ కామెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజులుగా సైలెంట్ గా ఉంటున్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ రోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయ దుందుభి మోగించారు. మొత్తం క్లీన్ స్వీప్ గా మారినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నటువంటి రాజగోపాల్ రెడ్డి తన మంత్రి పదవి గురించి మరోసారి హాట్ కామెంట్ చేయడం మరోసారి చర్చలో నిలిచారు. నరేష్.
రైట్ రవి.